టైర్స్ బ్యాలెన్స్‌గా లేకపోతే మీ జర్నీ చాలా అసౌకర్యంగా ఉంటుంది. దీనికోసం రెండు మేజర్ స్టెప్స్ మీరు ఫాలో అవ్వండి. ఒకటి wheel alignment, ఇంకొకటి wheel balancing. So wheel balancing ఏంటంటే మనకి టైర్‌కి, రిమ్‌కి మధ్యలో వెయిట్స్ ఈక్వల్‌గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి. సో దీనికోసం మీ టెక్నీషియన్ ఏం చేస్తారంటే దాన్ని రొటేట్ చేసి దానికోసం వెయిట్స్ యాడ్ చేస్తారన్నమాట చిన్న చిన్నగా. దీనివల్ల మీ డ్రైవ్ స్మూత్‌గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వేర్ అండ్ టేర్ ఈక్వల్‌గా అవుతుందన్నమాట. రెండోది wheel alignment. Wheel alignment చేసినప్పుడు మనకి ఆహ్, కొన్ని ఆహ్, లేజర్ గానీ లేకపోతే కంప్యూటర్ సిస్టమ్స్ యూజ్ చేసి మీ టైర్స్‌ని ఆహ్, ఒక కరెక్ట్ యాంగిల్స్‌లో పెట్టడం అన్నమాట. దీన్ని ఏంటంటే ఒక్కొక్కసారి ఫ్రంట్ నుంచి బ్యాక్‌కి, బ్యాక్ నుంచి ఫ్రంట్‌కి కూడా మారుస్తారు టైర్స్‌ని. దీనివల్ల ఏంటంటే మనకి స్టీరింగ్ ఫీడ్‌బ్యాక్ ఏదైతే ఉంటుందో ప్రాపర్‌గా ఉంటుందన్నమాట. రైట్‌కి, లెఫ్ట్‌కి వెళ్ళకుండా ఉంటుంది. అండ్ లాంగ్ లైఫ్ కూడా వస్తుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే every five thousand to seven thousand kilometres మధ్యలో ఈ రెండు స్టెప్స్‌ని మీరు బయట టైర్ షాప్‌లో చేయించుకోండి. దీనివల్ల మీకు లై లైఫ్ ఆఫ్ the tyre చాలా లాంగ్ వస్తుంది. అలాగే మీకు ఆహ్, సేఫ్టీ కూడా ఉంటుందన్నమాట.